Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయండి, ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. అదేవిధంగా యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో PRC ప్రకటించాలని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాస్ రావులు డిమాండ్ చేశారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వచ్చే నెల ఒకటి నుంచి జూన్ తొమ్మిది వరకు వరుసగా ఆందోళనలు చేపడతామని నేతలు ప్రకటించారు. బుధవారం నాంపల్లి టీఎన్జిఓ భవన్లో ఉద్యోగుల జేఏసీ మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో అన్ని జిల్లాల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగ సంఘాలు, టీచర్ల యూనియన్లు, పంచాయతీ సెక్రటరీలు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సంఘం నేతలు పెద్ద ఎత్తున అటెండ్ అయ్యారు. మీటింగ్ తర్వాత చైర్మన్ జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులకు పెండింగ్ డిఏలు రిలీజ్ చేయాలని, ఈహెచ్ఎస్ స్కీమ్పై ఉత్తర్వులు ఇవ్వాలని, CPS రద్దు చేసి OPS అమలు చేయాలని, మూడు వందల పదిహేడు జీవోను సవరించి బాధితులకు న్యాయం చేయాలన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.